నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ.
మేడం, అమ్మవారి నవరాత్రులలో 7వ రోజు ప్రత్యేకత చెప్పండి అమ్మవారి గురించి.
నవదుర్గంలో 7వ అవతారం వచ్చేసి kalaratri అవతారం. అమ్మవారు చాలా చక్కగా పేర్లో వర్ణించినట్లే అమ్మవారు రాత్రి స్వరూపంగా ఉంటారు అని అంటారు. అంటే చీకటి వర్ణం కలది అని అర్థం, నల్లని స్వరూపం కలది అని అర్థం. నల్లని స్వరూపము అంటే అమ్మవారు నల్లని స్వరూపంగా ఉంటారు అని కాదు దాని అర్థం. నల్లని స్వరూపం అంటే అంటే రకరకాల ఆస్పెక్ట్స్లో మునిగి తేలుతున్న వాళ్ళకి అలాంటి భయంకరమైన స్వరూపము అని అర్థం. అది దాని అర్థం అది, అంతేగాని వేరే ఏమీ లేదు.
అర్థమైంది.
అయితే ఇక్కడ అమ్మవారి మెడలో అంటే మాలలు అవి ఉంటాయి. ఆ మాలలు కూడా విద్యుత్ కాంతులు వెదజల్లుతూ ఉంటాయటరమ్మ. అంటే ఎలక్ట్రిక్ కరెంట్స్. ఇప్పుడు మన ఇంటికి ఏవో లైటింగ్లు ఇలాంటివి పెడుతూ ఉంటాం కదా పండగలప్పుడు. ఆ లైటింగ్లు ఎలా అయితే ఆ బుడ్డి బుడ్డి లైట్లు పెడితేనే మనం మురిసిపోతూ ఉంటాం. అదే అమ్మవారు వేసుకున్న జప లోపల మాలలు కానీ కంఠంలో కానీ తన కళ్ళుట గుండ్రంగా ఉంటాయట, చక్కగా ముద్దుగా. ఆ కళ్ళు అవి కూడా విద్యుత్ కాంతిలో వెదజల్లుతూ ఉంటాయట, తెలిసిన. అయితే ఆ విద్యుత్ ఇంకా ఆ లైట్ని తట్టుకునే కెపాసిటీ ఎక్కడ? ఈ అమ్మవారిని kalaratri అనగానే మహాకాళి అవతారము భయపడిపోక్కర్లేదండి. kalaratri అనగానే ఈ అమ్మవారితోనే ఇంకా ఎటువంటి ఏవేవో చేసేస్తూ ఉంటారని తాంత్రిక ఆస్పెక్ట్స్ రకరకాలు, ఇంకా అవి నోటితో పలకడం కూడా ఇష్టం లేదు, అలాంటివి చేసేస్తూ ఉంటారని అలాంటివే అనుకోకండి. దానికే ప్రసిద్ధి అనుకోబోకండి, అస్సలు వద్దు, మహాపాపం, అస్సలు వద్దు. అయితే ఈ అమ్మవారు మిక్కిలి పరమ శుభంకరి. శత్రువులకి దానవులకి, నేను ఇందాక చెప్పిన ఇతరోత్తర కార్యాలు చేసే వాళ్ళకి వాళ్ళకే భయంకరి, మిగతా వాళ్ళందరికీ పరమ శుభంకరి ఈవిడ. ఈవిని మించిన శుభంకరి లేదండి. ఇది నా స్వానుభవం. అయితే ఈ శుభంకరి చాలా చక్కగా, ఈవిడ నేను kalaratri అని పిలవను, ఖచ్చితంగా శుభంకరి అనే పిలుస్తా. అయితే ఈ శుభంకరి ఆ కన్నతల్లి చాలా చక్కగా ఈవిడ్ని కనుక మనం పూజించుకున్నట్లయితే సహస్రార చక్రం అంటే మనకి నడినెత్తిన ఉండే చక్రం, మూలాధార చక్ర, స్వాధిష్టాన చక్ర, మణిపూర్ చక్ర, అనాహిత చక్ర, విశుద్ధ చక్ర, తర్వాత ఆజ్ఞా చక్ర, సహస్రార చక్ర, ఈ చక్రాలన్నిటినీ చేరుకుని మన ఏడో చక్రానికి వెళ్ళిపోయే వరకు మనకి ఇంకా మొత్తం క్లియరెన్స్ వచ్చేసినట్టే, ఏ బ్లాకేజెస్ లేవు అని అంటాం. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం కదా, పూజ మీద మనసు నిమగ్నమై ఉండట్లేదండి, లేదా పూజ మీద శ్రద్ధ ఉండట్లేదండి, టెంకాయ కూడా చక్కగా ప్రేమగా కొట్టుకోలేకపోతున్నామండి, లేదా ఒక శ్లోకం చదువుతున్న నిద్ర వస్తుందండి, పుస్తకం అక్కడే పడేసి నిద్రపోతున్నామండి, ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. ఎక్కడో ఒక చోట చక్రాలు బ్లాక్ అయ్యాయని అర్థం. రోగాలు చక్రానికి చక్ర బ్లాకేజెస్కి సంకేతాలే, ఏ రోగమైనా సరే శరీరంలో.
ఆ భాగంలో చక్ర బ్లాక్డ్, సింపుల్, అంతకంటే పెద్దగా ఏం లేదు అక్కడ. అయితే సహస్రార చక్రాకి వెళ్ళిపోతాం. అంటే అమ్మవారి యొక్క శక్తిని మనం దర్శించుకోవడానికి చాలా చక్కగా వీలుంటుంది. నిత్యం చక్ర క్లెన్జింగ్లో నిమగ్నమై ఉన్న వాళ్ళకి నేను చెప్పే ఈ పాయింట్ అర్థమవుతుంది, మిగతా వాళ్ళకి అర్థం కాదు. అయితే ఈ చక్ర క్లెన్జింగ్లో చేసుకునే వాళ్ళకి ఏమవుతుందంటే, మీరు చాలాసార్లు చూసే ఉంటారు, సహస్రార చక్రాకి వెళ్ళేసరికి ఏదో ఒక భగవంతుడి స్వరూపం మీకు దర్శనం అవుతుంది. అది మీ ఇష్టదైవమో, కులదైవమో, మీరు నిత్యం ఆరాధించే దైవం, మీ నోట్లో నాలిక మీద ఎప్పుడు నానే దైవమో, ఏదో ఒక దైవం మీకు మాత్రం కనబడుతుంది. అలా కనబడకుండా ఏదో జంతువులు కనపడతాయి కొంతమందికి, అవి కూడా దైవ రూప వాహనాలు అయితే ఇబ్బంది లేదు. అవి కాకుండా ఇతరోతర అయితే అప్పుడు డిస్కస్ చేద్దాం లేండి తర్వాత. అయితే ఇలా కనబడుతూ ఉంటాయి. అంటే మీ చక్రాలన్నీ క్లెన్స్ అయిపోయాయి అనడానికి అదొక్కటే సంకేతం, ఇంకే సంకేతం లేదు. ఎలా తెలుస్తుంది? లేకపోతే దీనికి టెస్టులు ఉండవు,
అవును,
మెడికల్ టెస్టులు ఉండవు వీటికి, అంటే ఉంటుండొచ్చు, నాకు తెలియదు. అయితే ఈ రకంగా కనుక చేసుకున్నట్లయితే అమ్మవారి యొక్కవి శత్రువులు, దానవులు, భయాలు, ముఖ్యంగా మాకెవరో చెడు తలపెట్టారండి, బ్లాక్ మ్యాజిక్, బ్రౌన్ మ్యాజిక్, ఇతరోతర కలర్ మ్యాజిక్లు ఏమన్నా తలపెడితే అటువంటివి ఏమన్నా సంకేతాలు మీ తలుపుల మీద మీ కనబడ్డాయని చాలా మంది ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు. అలాంటి భయాలు నిజంగా మీరు కళ్ళతో చూసినట్లయితే, మీరు నమ్ముతున్నట్లయితే అప్పుడు ఈ అమ్మవారి యొక్క ఆరాధనని చేసుకోండి. ఎలా చేయాలి? అమ్మవారి స్వరూపాన్ని కళ్ళలో నిలుపుకోండి, లేదా ప్రింట్అవుటో ఫోన్లోనో ఎక్కడో చోట పెట్టుకోండి. పెట్టుకొని అమ్మవారిని వచ్చిన మంత్రంతోనే చేసుకోండి. kalaratri అమ్మవారి మంత్రం అనో, లేకపోతే ఆ kalaratri అమ్మవారి మీదనే మనసు లగ్నం చేసి ధ్యానం చేసుకోండి చాలా చక్కగా. అటువంటివి మీ ఇంటి జోలికి కూడా రావు, మీ ఒంటి జోలికి ఇంటి జోలికి రావు, అటు నుంచి అటే పారైపోతాయి.
<laughs> ఎలాంటి శత్రువులు ఉన్నా పారిపోతారు ఈ అమ్మవారిని మనం కొలుచుకుంటే.
అంతే అంతే.
<laughs> నమస్తే.